తండోపతండములుగా దండిజశాదికములన్నీ తన లోపలను దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఎరుగా కుండు నెప్పటికీ పరిపూర్ణమిట్లుండు నెప్పటికీ. ఎండామావుల రీతి నుండేటి బ్రహ్మాండముండిన పోయిన రెండు గుర్తెరుగా నీదుండు నెప్పటికీ పరిపూర్ణమిట్లుండు నెప్పటికీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణవరపు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో అచల లక్షణం నుండి మనం ఈరోజు ఎనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థ కందార్థంలో అన్నిటికీ ఆధారమైనటువంటి ఆత్మ, దాని ద్వారా లేకనే కలిగినటువంటి ఆకాశ వాయు అగ్ని జల పృథ్వులు, వాటితోనే ఈ ఎరుక అనే జగత్తు ఏర్పడినటువంటిది అని, దానికి ఉన్న సహజ లక్షణం రాకడా పోకడా అనబడేటువంటి భ్రాంతి అని, ఇవన్నీ దేనిలో జరుగుతూ ఉన్నవో అది బట్టబయలని, అలా కాదన్నట్లయితే అది వట్టి పలుకని, ఇంకా ఈ సృష్టి స్థితి లయములు అనబడేటువంటి విధానం దేనిలో జరుగుతూ ఉన్నదో వాటిని గురించి ఏనాడు ఎరుగునటువంటిది పరిపూర్ణమని శిష్యునకు దృఢం చేసినటువంటి గురుదేవులు నాయనా శిష్య తండోపతండములుగా దండి జషాధికములన్నీ తనలోపల నుద్దండత నుండిన పోయినా నుండు సముద్రంబు ఎరుగా కుండు నెప్పటికీ పరిపూర్ణ మిట్లుండు నెప్పటికీ. ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను నాయన పరిపూర్ణాన్ని నీకు చక్కనైనటువంటి దృఢత్వాన్ని అందించేందుకై తెలియజేస్తూ ఉన్నాను శిష్య. అది దేనిని ఎరగక ఉండేటటువంటిది నాయన పట్టబయలు. అది ఎలా ఉంటుందో, ఆ పరభాష్యం ఎలా ఉంటుందో తెలియజేస్తాను శిష్య. పరిపూర్ణము ఈ విధముగా ఉంటుంది నాయన ఎప్పటికీ కూడా. ఏ విధముగా ఉంటుంది? తండోపతండములుగా, అంటే తండములుగా ఉపతండములుగా, గుంపులుగా గుంపులుగా.
సముద్రంలో ఈ జలచరములు అనబడేటువంటివి గుంపులు గుంపులుగా ఉంటాయి శిష్య. అంటే ఒక రకమైనటువంటి జీవులు వాటికి అనుబంధం, అంటే ఆ పెద్ద జీవులు వాటికి మరలా చిన్న జీవులు, ఇలా గుంపులు గుంపులుగా సముద్రంలో ఉండేటువంటి ఒక మత్స్యములే కాదు శిష్య, జలచర జీవులన్నీ కూడా దండి జశాధికములన్నీ ఇవన్నీ కూడా చాలా దండిగా ఉంటాయి. ఎక్కడా? సాగరంలో. ఇవన్నీ దేనిలో జనించాయి? సముద్రంలోనే జనించాయి. జనించినది సముద్రంలోనే, వృద్ధి చెందినది సముద్రంలోనే, గతించేటిది కూడా సముద్రంలోనే. అందుకే దండి జశాధకములన్నీ తన లోపల నుద్దండత నుండినా పోయినా ఈ జలచరాలన్నీ కూడా గట్టిగా దానిలో ఉద్దండతతో ఉంటాయి, దానిలోనే మనుగడ సాగిస్తూ ఉంటాయి. దేనిలో మనుగడ సాగిస్తున్నాయో అనే విషయం వాటికి తెలియదు శిష్య. ఉండినా పోయినా వాటిలోనే జనించి వాటిలోనే గతిస్తూ ఉన్నాయి. కానీ ఈ విషయం సాగరానికి తెలియదు శిష్య. పోయినా నుండు సముద్రం అంటే ఉండేటువంటి సముద్రపు, ఈ సముద్రము అనేది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది. పోలిక శిష్య ఇక్కడ. ఈ జలచరములు ఎన్ని తనలో జనించి వృద్ధి చెంది గతించినప్పటికీ కూడా ఎప్పుడూ ఏకప్రకారముగా ఉండేటువంటి సముద్రము వాటిని గురించి ఏమన్నా ఎరుగుతుందా శిష్య? తనలో ఫలాని జలచరం ఉన్నదని, తనలో అది అవి తిరుగాడుతున్నవని, అవి గుంపులు గుంపులుగా తనలోనే ఉన్నవని ఏనాడైనా సముద్రానికి తెలుసా శిష్య? ఎప్పుడైనా ఎరిగుంటుందా అది? తెలియదు శిష్య. ఎందుకని? తెలిసేటువంటి తెలివి అయినటువంటి ఎరుక లేదు శిష్య అక్కడ. ఎరుగకుండు నెప్పటికీ పరిపూర్ణమిట్లుండు నెప్పటికీ తద్విధానంగానే ఈ పరిపూర్ణము ఏదైతే ఉన్నదో, ఈ బట్టబయలు ఏదైతే ఉన్నదో తద్విధానంగా ఉంటుంది శిష్య. దానిలో మూలము లేకనే ఏర్పడినటువంటి శరీరములు అవి ఉన్నా పోయినా కానీ బయలు మాత్రం ఎప్పటికీ ఏక ప్రకారముగా ఉంటుంది శిష్య. అయితే ఇంకొక విషయం కూడా చెప్తాను నాయన నీకు. ఎండా మావుల రీతి నుండేటి బ్రహ్మాండ ముండినా పోయినా రెండు గుర్తెరుగాని దుండునప్పటికీ ఈ ఈ బ్రహ్మాండం ఎలాంటిదంటే అంతలో వచ్చి అంతలో పోయేటువంటిది. అంటే నేనుంటే ఉండేటువంటిది బ్రహ్మాండం. అండపిండ బ్రహ్మాండము మూడు కూడా శిష్య. ఇది ఎలాంటిది? ఇది ఎండమావుల రీతి. అంటే ఈ సూర్యుడు అనేటువంటిది పరిపూర్ణం. సూర్యుని యొక్క ప్రమేయం లేకుండానే ఏర్పడినటువంటివి ఎండమావులు. ఎందుకు ఏర్పడ్డాయి? నా యొక్క భ్రాంతి చేత ఏర్పడ్డాయి. వాస్తవానికి వాటిల్లో నీరు ఉన్నదా? లేదు. తద్విధానంగానే నాచే ఏర్పడినటువంటి ఈ బ్రహ్మాండ భాండములు సమస్తము కూడా ఎండమావుల వంటివి శిష్య. ఇలాంటి ఈ బ్రహ్మాండము ఉండినా పోయినా ఇది ఆ ఎండమావుల రీతిగా నీకు కనిపించినా కనిపించకపోయినప్పటికీ కూడా, నీవున్నా నీవు లేకపోయినా కానీ రెండూ గుర్తెరుగుదు శిష్య. అది దే ఏ రెంటిని గుర్తెరుగదు? ఎండమావులను గుర్తెరుగదు, ఎండమావులలోని జలమును గుర్తెరుగదు శిష్య. ఎండమావులను గుర్తెరిగినట్లయితే ఎండమావులోని జలము కూడా నీకు గుర్తుకొస్తుంది, అంటే నీకు తోపింపబడుతుంది. ఎండమావుల వలె ఉండేటువంటి బ్రహ్మాండమును ఎరగదు, బ్రహ్మాండముగా నీకు భావన కలిగినటువంటి ఎండమావులను ఎరగదు. అది ఉండినా పోయినా, దానిలో ఏర్పడ్డా ఏర్పడకపోయినా, అంటే వచ్చినా వెళ్ళినా రెండూ గుర్తెరుగునటువంటిది, ద్వంద్వములను ఎరగనటువంటిది శిష్య పరిపూర్ణం. రెండు గుర్తెరిగేటువంటి లక్షణం లేదు దానికి. మూలము లేని గుర్తును ఎరిగేటువంటి లక్షణం దీనికి ఉన్నది శిష్య. ఈ ఎరుకకు ఉన్నది, ఈ గుర్తుకు ఉన్నది. రెండు గుర్తెరుగాని దుండు నెప్పటికీ గుర్తు ఎరుగునటువంటిది ఏదైతే ఉన్నదో అది ఉంటుంది నాయన ఎప్పటికీ. పరిపూర్ణము ఇలా ఉంటుంది శిష్య. ఇట్లుండు నెప్పటికీ ఇలానే ఉంటుంది శిష్య పరిపూర్ణం. మార్పులు చెందక ఏక ప్రకారముగా ఉండేటువంటిది పరిపూర్ణము అని మనకు భాగవత కృష్ణవరదేశికేంద్ర వారు ముప్పై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా కందార్థ విచారణ అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.